అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గాదేవి ఆశీర్వాదం మీకు ఉంటుంది. తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల కోటేశ్వరులు కాబోతున్నారు. ఎవరు ఆ స్త్రీ? కష్టాలన్నీ తీరి ధనవంతులు కాబోతున్నారు. మరి ఎవరు ఈ స్త్రీ? ఎలాంటి కష్టాలు మీరు దాటి ధనవంతులు కాబోతున్నారు అన్నది తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, ప్రేమ సమస్యలు, గుప్త నిధులు తీయబడును. ఎలాంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నంగా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల విపరీతమైనటువంటి ధనలాభం కలగబోతోంది. తులారాశి వారి జాతకంలో ఎంతోమంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు, ఆర్థికంగా వెనకబడిపోతూనే ఉన్నారు. మరి ఇలాంటి ఈ రాశి వారికి అద్భుతం జరగబోతోంది. తులారాశి జాతకంలోకి గురుగ్రహ ప్రవేశం జరగబోతుంది. అయితే ఈ గురుగ్రహ ప్రభావానికి తోడు ఒక స్త్రీ యొక్క జాతకం తోడై ఉండాలి. అలా తోడైనట్లయితే కనుక ఈ రాశివారు మహర్జాతులుగా మారి అదృష్టవంతులుగా మారి వీరి యొక్క కుటుంబంలో కానీ వీరి జీవితంలో కానీ ఇంతవరకు లేనటువంటి సంపదని సంపాదించుకొని చాలా చక్కగా ఉంటారు. మరి ఆ స్త్రీ అనే ఒక జాతకం తోడైతే వీరికి తిరుగులేనటువంటి వాళ్ళుగా మారిపోతారు. కష్టాలన్నీ తీరి ధనవంతులు అవుతారు. ఉద్యోగాల్లో అయినటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాల్లో విపరీతంగా కలిసి వస్తాయి. గతంలో అప్పులు చేసుకున్నట్లయితే రుణబాధల్లోంచి బయటకు వస్తారు. వ్యవసాయం చేసుకునే వాళ్ళు చిరు వ్యాపారుల నుంచి పై స్థాయి వ్యాపారుల వరకు అద్భుతమైనటువంటి ధనలాభాన్ని గడించి సంతోషంగా నలుగురిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని అద్భుతంగా ఉంటారు. మరి ఇలాంటి తులారాశి వారి జాతకంలో ఇలాంటి అద్భుతం రాబోతుంది. అది ఒక స్త్రీ వల్లనే, ఆ స్త్రీ ఎవరు అని తెలుసుకోవాలని చాలా ఆతురత పడుతూ ఉంటారు. అయితే తులారాశి వారికి గురుగ్రహ ప్రభావం గురుగ్రహ ప్రభావానికి తోడు ఒక స్త్రీ యొక్క జాతకం ఉండాలి. అయితే ఆ స్త్రీ తులారాశి వారికి వివాహం అయినట్లయితే తన భార్య వల్ల ఈ అదృష్టం అనేది వారికి వరిస్తుంది. అలాగే స భార్య పెళ్ళి కాలేదు అన్నటువంటి వారికి ప్రేమించినటువంటి స్త్రీ వల్ల కలిసి వస్తుంది. ప్రేమించినటువంటి స్త్రీ వల్ల కూడా లేదండి మాకు ప్రేమించిన వాళ్ళు లేరు, వివాహం చేసుకోలేదు అన్నట్లయితే తమ తల్లి వల్ల కానీ లేదా తోబుట్టు వల్ల కానీ వస్తుంది. అలాగే తులారాశిలో ఉన్నటువంటి ఆడవారికి కూడా ఇది వర్తిస్తుంది. ఆడవారికి కూడా వాళ్ళ స్నేహితుల రూపంలో కానీ అక్క చెల్లి రూపంలో కానీ వీరికి ఈ జాతకం అనేది బలోపడు బలోపేతం అవుతుంది. పట్టిందల్లా బంగారమై వీరు ధనవంతులై ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారు.